Welcome to T G twenty four T V. నేను మీ దివ్య. హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండలం ధర్మసాగర్ గ్రామంలోని ఒకటి రెండు వార్డులలో సీసీ రోడ్డు దగ్గరగా గృహ నిర్మాణాలు చేపట్టడం వల్ల రోడ్డు వెడల్పు తగ్గి రాకపోకలకు ఇబ్బందులు. డ్రైనేజీ కాలువ నిర్మాణం లేక వర్షం పడితే వర్షపు నీరు బయటికి పోలేని పరిస్థితి. ప్రతి కాలం వర్షాకాలంను తలపించే విధంగా ఇక్కడి పరిస్థితులు కళ్లకు అద్దం పట్టినట్లుగా కనిపిస్తోంది.
కలుషిత నీరు రోడ్డుపైకి చేరి నిల్వ ఉండటం వల్ల దోమలు, క్రిమి కీటకాలకు స్థావరమై విషజ్వరాలు, అనారోగ్య పరిస్థితులకు గురవుతున్నామని, ఈ కలుషిత నీరు నుండి నడుస్తున్న సమయంలో జారి ప్రమాదాలకు గురవుతున్నామని తెలిపారు. గ్రామ పంచాయతీ కార్యాలయంలో సమాచారం తెలియజేసిన ఫండ్స్ లేవని అధికారులు అన్నారని వాపోయారు. ఇప్పటికైనా అధికారులు చొరవ తీసుకుని మాకు సహాయం చేయాలని స్థానికులు తెలిపారు.
అసలు నీళ్ళు వెళ్తలేవు, నడవత్తలేదు, పిల్లలకు నడవత్తలేదు, పెద్దోళ్ళకు నడవత్తలేదు. ఈ ఇంట్లోకంతా దోమలు ఈగలు ఘోరంగా ఉంటున్నాయి. పోదామంటే ఎవరు ఒకరు వెళ్ళరు, ఒకళ్ళు తిడతారు, ఒకళ్ళు లొల్లి జగుడాలు. ఇక రోడ్ల దాకా ఇండ్లు కట్టి మమ్మల్ని ఇంత ఇబ్బంది పెడతారు. నీ నీళ్ళకి వాన కొట్టిందంటే చెరువులకి ఇక అక్కడ దాకా ఆగుతున్నాయి, నడవత్తలేదు. మాకు ఏంటంటే రోడ్డు ఈ మురికి కాలువ పోయడానికి నీళ్లు అక్కడ కాలువ కొద్దిగా ఉన్నది కానీ అది కూడా రెండు ఇటే వస్తున్నాయి నీళ్లు. ఏంటిదని అడిగితే మమ్మల్ని ఏం చేయమంటే నేను వాళ్ళు కూడా అంటారు నీళ్ళు వస్తాయి అన్నప్పుడు. నీళ్ళు వచ్చినప్పుడు వర్షం కొట్టి ఇళ్ళ నీళ్ళు కూడా బట్టలు ఉతికినాయి, లేట్రూమ్లో బాత్రూంలో అన్నీ ఇటే వస్తున్నాయి. ఆ కాలువ రెండి కూడా నీళ్ళు అది మొత్తం అంత ఉన్నది ఆ కాలువ, ఆ కాలువ కూడా ఇటే వస్తున్నాయి. మేమేం చేయాలి ఈ వానకి?
అంటే
ఒకరికొకరు లొల్లి పెట్టుకున్నాడు జవడాలు అవుతున్నాయి ఇట్లా.
అంటే ఇప్పుడు ఇరుకుగా ఉన్నది కదమ్మా, మరి మోరి రావాలంటే జరగవలసి వస్తుంది ఎట్లా?
జరగాలి మరి, జరగకపోతే ఎట్లా?
ఎవరిది పోయినా బాధ లేదు.
జరగాలి కదా నాన్న.
ఎవరిదైనా బాధ లేదు ఇలా.
మేము లోపల పెట్టుకున్నాం ఏ వాళ్ళు ఎట్లా వస్తుందో అని.
అదే చెప్పు.
అది అది హెల్ప్ కాకపోతే ఎట్లుంటుంది? గో మనకు పది మంది రోడ్డు నడిచేదే కదా.
తీసేయాలి.
రోడ్డు కావాలి, కాలువ కావాలి. లైన్ లైన్కి రోడ్లు ఉన్నాయి, కాలువలు ఉన్నాయి, ఈ లైన్కే లేదు. మరి చేయాలి అందరికీ మంచిదే కదా.
కూడా తీసేయాలి.
ఇవాళ వాళ్ళకైతే సౌకర్యం కదా, మాకే ఒక్కరికే సౌకర్యమా? అందరూ సౌకర్యమే. వాళ్ళు ఎందుకు తీయరు? ఎవరైనా తీస్తారు. వాళ్ళు వచ్చి పూనకం చేసుకున్నాక, గవర్నమెంట్ వాళ్ళు వచ్చినాక పూనకం చేసుకున్నాక ఎక్కడికి జరగాలంటే అక్కడికే జరగాలి. రోడ్డు కావాలి, మురికి కాలువ కావాలి. ఈ మొత్తంతా పిల్లలు నడవాలన్నా కూడా ఇంట్లోకి వెళ్ళి బండ్లు, ఆటోలు, ట్రాక్టర్లు ఇవన్నీ వస్తున్నాయి. పిల్లలు ఎక్కడ ఎప్పుడు ఏమవుతారో కూడా తెలియదు. బయటికి రానియకుండా ఉంటారా రోడ్డుకున్న ఇండ్లు? మాకాడ కొద్దిగా స్థలం ఉన్నా అది లోపల ఆడతారు పిల్లలు, అట్లయినా బయటకు వస్తారు.
వాడి ఇది మాకు వర్షాకాలం వస్తే చాలా ఇబ్బంది అవుతుంది. అక్కడ నుంచి ఎత్తున్నది మొత్తం వర్షం పడితే మా ఇళ్ళకి నీళ్లు అటు ఇటు కమ్మి ఇళ్ళకి వస్తాయి నీళ్లు. ఇళ్ళలోకి వచ్చి అంత మురుగునీరు చేరి ఆ నల్ల హౌజులలో నిండుతాయి. మేము ఇబ్బందులు చాలా పడతాం. ప్లస్ ఇక్కడ నుంచి ఇక్కడ అటు ఎత్తు అయింది, ఇక్కడ వంప అయింది. అక్కడ నుంచి వర్షం పడితే ఇక్కడ దాకా నిలబడతాయి నీళ్ళు. దోమలు అయితే విపరీతమైన దోమలు వస్తున్నాయి. ఈ గ్రామ పంచాయతీలు కూడా కనీసం చర్యలు తీసుకుందామని ఇటు దోమల నివారణ కొరకు కూడా మందు కొట్టడానికి కూడా వస్తలేరు. ఇది ఒకటి, ఈ రోడ్డు మళ్ళీ ఒకటి కావాలి మాకు. ప్లస్ ఒకటి మోరి పెట్టమంటే ఇటు వెడల్పు లేదు కదా అని సర్పంచులు కూడా ఇంతకుముందు చేసిన సర్పంచులు కూడా అన్నారు. ఇటు ఇండ్లు ఇవ్వడానికి కూడా మేము గ్రామ పంచాయతీలో సంతకాలు పెట్టి ఇచ్చినాం, తీసేస్తామని ఒక నాలుగు ఐదేళ్ల కిందనే ఇచ్చినాం.
ఎప్పుడు?
ఐదు ఐదు సంవత్సరాలు అవుతుంది.
వీళ్ళు సంతకాలు పెట్టి కూడా ఇచ్చిండ్రు మేము జరుగుతామని చెప్పేసి. కాకపోతే కొందరు ముందుకు వస్తలేరు. మరి అధికారులు తలుచుకుంటేనైతే తీసేయచ్చు కదా దాన్ని. వాళ్ళు కూడా అసలు ఈ వార్డును పట్టించుకుంటలేరు ఎవరు, పాలకవర్గం గ్రామ పంచాయతీ ఎవరు పట్టించుకుంటలేరు.
ఏదో బిల్డింగ్లే కూలగొడతాను, వీటినే పడతాడు.
మాకు వర్షాకాలం వచ్చిందంటే చాలా ఇబ్బంది అవుతుంది నడవడానికి. పిల్లలు జారిపడు, మొన్న వీళ్ళ అమ్మాయి కాలు కాలు ఇరిగింది, జారిపడుతుంది, కాలు ఇరిగింది.
ముసలి కట్ట పట్టుకొని వస్తుంది, అలాగే వచ్చేసరికి జారిపోతుంది ఆడ.
చీకట్ల పోయేటోళ్ళు ఉంటారు. ఇది చాలా ఇరుకున్నది. ఒక ఆటో వస్తే పక్క పొంటి పోవడానికి కూడా స్థలం ఉంటలేదు. కాబట్టి దీని చర్యలు తీసుకోవాలి గ్రామ పంచాయతీ చర్యలు తీసుకొని ఇటు మాకు మోరి కావాలి ఫస్ట్, రోడ్డు కూడా ఇది మళ్ళా వేయాలి. ఇక్కడ మోరి పెట్టడానికి జాగలేదు కదా అంటారు. కనీసం మాకు ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇటన పెట్టండి, వీటి ఉన్నోళ్ళు పైపులు వేసుకుంటారు, ఆ పైపులలోకి వెళ్ళి పోతాయి అని కూడా చెప్పినాం. అటు నుంచి అటు మొత్తం ఖాళీ ఉంది కదా, అటు ఇవ్వ అటు అటు పెట్టండి మోరి అని చెప్పినా కానీ చేస్తామన్నారు. గ్రామ పంచాయతీలు కూడా పిటిషన్ ఇచ్చినాము, చాలాసార్లు ఒక మూడు నాలుగు సార్లు అప్లికేషన్ ఇచ్చినాం, అయినా ఎవరు స్పందించలే. కాబట్టి మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇటు ఫస్ట్ ఈ గ్రామ పంచాయతీ చెరు చొరవ తీసుకొని ఇటు రోడ్డు కావాలి మాకు, ఫస్ట్ మోరి కావాలి, ఇళ్ళకి వెళ్ళి నీరు పోవడానికి మోరి కావాలి. ప్లస్ ఒకటి అక్కడ వాళ్ళకి ఎంత చెప్పినా కానీ వాళ్ళు వినట్లేదు. ఆ మోరి నింపుతా ఉన్నారు, చెత్త అందులోకే ఊడుస్తున్నారు. వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు మేము చెప్పినప్పుడు మాత్రమే దాన్ని సాఫ్ చేస్తున్నారు, తర్వాత అందులోకే ఊడుస్తున్నారు.
అలా నీళ్ళన్నీ ఇటే వస్తాయి మళ్ళా నిండి.
వాళ్ళకు మాకు చాలా గొడవలు అవుతున్నాయి. అక్కడ నుంచి ఇక్కడి వరకు మురికి నీరు వస్తుంది.
ఆడ కాలు ఉన్నట్టే కానీ అక్కడ నీళ్ళు కూడా ఇటే వస్తున్నాయి.
వాళ్ళు వాళ్ళు వాడిన మొత్తం మురికి నీళ్ళు, బట్టలు విండే నీళ్ళు కానీ టాయిలెట్ నీళ్ళు కానీ అవన్నీ ఇటు వస్తున్నాయి. నడవడానికి మాకు ఇబ్బంది అవుతుంది. మా పిల్లలు జ్వరాల పాలవుతారు.
చెప్పాలి.
బాగా మాట్లాడా.
గట్టిగా.
నా పేరు పాతపల్లి కనకయ్య. వాటర్ పోతలేవు ఇళ్ళకి వెళ్ళి. మొత్తం ఇల్లు సందులు కూడా రోడ్లు మంచిగా లేవు. ఈ అసలే వాటర్ అయితే అసలే పోతలేవు, నడవత్తలేదు, వాటర్ పోతలేదు అసలే.
నీళ్ళు పోతానే నడవత్తలేదు తోవ.
ఇట్లా ఎన్ని ఎన్ని రోజుల నుంచి ఇట్లా మీకు?
దగ్గర దగ్గర మేము ఇప్పుడు ఎనిమిది సంవత్సరాలు అవుతుంది.
కాలువే లేదు మొత్తమే. కాలువ లేకపోతే ఇక రోడేగా రోడ్కే వస్తాయి మొత్తం నీళ్ళు.
కాలువే లేదు ఇక్కడ. అది.
ఒకటో వార్డులో చాలా సంవత్సరాల క్రితం ఇక్కడ సిమెంట్ రోడ్డు వేసిండ్లు. కాకపోతే అప్పుడున్న పాత ఇళ్ళ కారణం వల్ల మరీ పెద్దగా వేయలేకపోయిండ్లు. ఆ రోజులల్లో డ్రైనేజ్ సమస్య కూడా ఉన్నది. డ్రైనేజు ఆ చివరి నుంచి ఇక్కడ రోడ్డు పక్కన వరకు కనెక్షన్ లేదు, అసలు నిజానికి లేదు. ఏ ఇంటి వాళ్ళు ఆ ఇంట్లోనే అడ్జస్ట్మెంట్ చేసుకుంటున్నారు, మురికి నీళ్ళు, ఇంకుడు గుంతలు వాటిని ఏర్పాటు చేసుకొని. కాకపోతే వీళ్ళు సీసీ రోడ్డు చేసినప్పుడు ఏమైందంటే ఆ పక్క ఎత్తు అయిపోయింది, ఈ పక్క ఎత్తు అయిపోయి ఇక్కడ సీసీ రోడ్డు మీద ఏదో చిన్నపాటి చెరువు లెక్క నీళ్లు నిలుస్తున్నాయి.
ముఖ్యంగా ఈరోజు టీజీ ట్వంటీ ఫోర్ టీవీ చక్కటి వార్తలను ముందు ముందుకు ముందుకు వచ్చి ఇస్తున్నటువంటి టీజీ ట్వంటీ ఫోర్లో అందరూ కూడా సభ్యులుగా చేరి ప్రతి క్షణం మీరందరూ కూడా ఆ టీవీని చూసి ఆనందిస్తారని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. నేను మీ anchor Neha. So T G twenty four టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe T G twenty-four T V. Subscribe.